Christmas అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది యేసు క్రీస్తు జన్మగాథ. ఈ రోజు మనం బైబిల్ ఆధారంగా ఆ అద్భుతమైన కథను తెలుసుకుందాం. నజరేత్ అనే చిన్న ఊరిలో అక్కడ దేవుని కోసం నిష్కల్మషంగా జీవిస్తున్న మరియా అనే యౌవన స్త్రీకి దూత గాబ్రియేల్ సందేశం తీసుకువచ్చాడు. మరియా, భయపడవద్దు. నీవు దేవుని కటాక్షానికి పాత్రమైంది. నీవు ఒక శిశువుకు జన్మనిస్తావు. అతడిని యేసు అని పేరు పెట్టు. అతడు అత్యున్నతుడి కుమారుడిగా పిలువబడతాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది? నేను కుమారత్వం పొందలేదు. పవిత్రాత్మ నిన్ను ఆవరిస్తుంది. జన్మించబోయే శిశువు పవిత్రుడు, దేవుని కొడుకు అని పిలువబడతాడు. నేను దేవుని సేవకురాలిని. ఆయన మాటలు నాపై నెరవేరాలి. దూత సందేశం తర్వాత మరియా తన బంధువురాలు ఎలిజబెత్ను కలవడానికి వెళ్ళింది. ఎలిజబెత్ కూడా ఒక మహిమాత్మక గర్భాన్ని కలిగి ఉంది. అంతది నా ఆత్మ ప్రభువుని స్తుతిస్తుంది. దేవుడు నన్ను చూచినందుకు నేను ధన్యురాలిని. ఇక యోసేపు, ఒక న్యాయమూర్తి అయిన వ్యక్తి, మరియ గర్భవతి అని తెలిసి కలవరపడ్డాడు. అతను చట్టానికి అనుగుణంగా ఆమెను విడిచిపెట్టాలని అనుకున్నాడు. దేవదూత చెప్పింది ఎలా, యోసేపు, మరియను నీ భార్యగా స్వీకరించు. ఆమె గర్భవతి కావడం పవిత్రాత్మ వల్లే. ఆమెకు పుట్టబోయే శిశువుకు యేసు అని పేరు పెట్టు. అతడు ప్రజలను పాపాల నుంచి రక్షిస్తాడు. ఆ కాలంలో రోమా చక్రవర్తి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ తమ తమ ఊర్లకు వెళ్లి లెక్కింపులో పాల్గొనాలని చెప్పాడు. యోసేపు మరియతో కలిసి బేత్లెహేంకు ప్రయాణమయ్యాడు. యేసు పశువుల పాకలో. అక్కడే ఆ రాత్రి మానవుల రక్షకుడు ఈ లోకానికి జన్మించాడు. మరియ తన బిడ్డను బట్టి మేంజర్లో ఉంచింది. దేవుని మహిమ ఆ చిన్న శిశువులో వెలిగింది. దేవదూతలు కాపరులకు కనిపించి ఎలా చెప్పారు? భూమిపై శాంతి కలగాలి, దేవునికి మహిమ. ఆ రాత్రి కాపరులు ఆకాశంలో దూతలను చూసి ఆశ్చర్యపడ్డారు. వారు దూతల మాటలు వినిపించుకుని యేసు శిశువును చూడటానికి బయలుదేరారు. మూడు జ్ఞానులు ఒంటెలపై ప్రయాణిస్తూ చీకటి రాత్రి ఆకాశంలో ప్రకాశిస్తున్న ఒకే ఒక్క నక్షత్రాన్ని అనుసరించి బేత్లెహేంకు చేరుకుంటున్నారు. వారు ధనికమైన రంగురంగుల వస్త్రాలు ధరించి బహుమతులతో వస్తున్నారు. గుడిసెల్లో జ్ఞానులు శిశువైన యేసు ఎదుట మోకాళ్ళూని బంగారం, గంధపు చెక్క మరియు మిర్రా బహుమతులుగా సమర్పిస్తున్నారు. యోసేపు ఆనందంగా చిరునవ్వులు చిరునవ్వుతున్నారు. కాపరులు మరియు జ్ఞానులు వారిని చుట్టుముట్టి ఉన్నారు. శాంతిమయమైన రాత్రి ఆకాశంలో ప్రకాశవంతమైన నక్షత్రం బేత్లెహేంపై వెలుగుతోంది. ముందు భాగంలో గుడిసెలో మృదువుగా వెలుగులు ఉన్నాయి. అక్కడ మరియా, యోసేపు, శిశువైన యేసు మరియు సందర్శకులు చుట్టూ చేరి ఉన్నారు. ఈ దృశ్యం క్రిస్మస్ ఆత్మను ప్రతిబింబిస్తూ వేడి, ఆనందం మరియు దివ్యమైన శాంతిని వికిరిస్తోంది. యేసు క్రీస్తు జన్మ ద్వారా దేవుని ప్రేమను మనం తెలుసుకున్నాం.
ఈ క్రిస్మస్ ఆ ప్రేమను మన జీవితాల్లో అనుభవించి ఇతరులతో పంచుకుందాం. ప్రభు యేసు క్రీస్తు, ఈ క్రిస్మస్ మాకు సత్యం, శాంతి, ప్రేమనిచ్చే రోజు కావాలి. నీకు మహిమ కలగాలి. క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసు క్రీస్తు ప్రేమ మీతో ఉండాలని కోరుకుంటున్నాం.